ఇతడొకడే సర్వేశ్వరుడు సీతకమలాక్షుడు శ్రీ వెంకటేశుడు. ఇతడొకడే సర్వేశ్వరుడు సీతకమలాక్షుడు శ్రీ వెంకటేశుడు. ఇతడొకడే సర్వేశ్వరుడు. పరమయోగులకు భావనిదానము అరయ ఇంద్రాదుల కైశ్వర్యము. పరమయోగులకు భావనిదానము అరయ ఇంద్రాదుల కైశ్వర్యము. గరిమగొల్లెతల కౌగిటి సౌఖ్యము, గరిమగొల్లెతల కౌగిటి సౌఖ్యము సిరులొసగేయి శ్రీ వెంకటేశుడు. సిరులొసగే ఈ శ్రీ వెంకటేశుడు. ఇతడొకడే సర్వేశ్వరుడు సీతకమలాక్షుడు శ్రీ వెంకటేశుడు. ఇతడొకడే సర్వేశ్వరుడు. కలికి యశోదకు కన్నమణికము తలచిన కరికిని తగుదిక్కు. కలికి యశోదకు కన్నమణికము తలచిన కరికిని తగుదిక్కు. అల ద్రౌపదికిని ఆపద్బంధుడు, అల ద్రౌపదికిని ఆపద్బంధుడు చెలరేగిన ఈ శ్రీ వెంకటేశుడు. చెలరేగిన ఈ శ్రీ వెంకటేశుడు. ఇతడొకడే సర్వేశ్వరుడు సీతకమలాక్షుడు శ్రీ వెంకటేశుడు. ఇతడొకడే సర్వేశ్వరుడు. తగిలిన మునులకు తపముల సత్ఫలము ముగురు వేల్పులకు మూలము. తగిలిన మునులకు తపముల సత్ఫలము ముగురు వేల్పులకు మూలము.
ఒగినల మేల్మంగ కొనరిన పతి ఇతడు, ఒగినల మేల్మంగ కొనరిన పతి ఇతడు, జిగిమించిన ఈ శ్రీ వెంకటేశుడు, జిగిమించిన ఈ శ్రీ వెంకటేశుడు. ఇతడొకడే సర్వేశ్వరుడు, సీతకమలాక్షుడు శ్రీ వెంకటేశుడు. ఇతడొకడే సర్వేశ్వరుడు, సీతకమలాక్షుడు శ్రీ వెంకటేశుడు. ఇతడొకడే సర్వేశ్వరుడు.